హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా మనసులో నీకు తప్ప ఎవరికీ స్థానం లేదు. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు నన్ను ప్రేమించాలన్న రూల్ అయితే లేదు. తప్పు నాదే, నీదైతే కాదు. నీ మనసులో సీత ఉందని తలుసు కూడా ఇష్టపడటం నా తప్పే కదా. నీ లైఫ్ నుంచి వెళ్ళిపోతున్నాను మైకేల్. అంశం జాగ్రత్తగా చూసుకో. ఇక్కడికి నీ మాటల కోపం అదే పదే పదే నాకు గుర్తొచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తాయి. అందుకే అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నా. ఎన్ని సంవత్సరాలు నిన్ను నీ మనసుని హర్ట్ చేస్తే సారీ అని మైకేల్ ఫేస్ని దోసిట్లో తీసుకొని, మైకేల్ జాగ్రత్త, టైంకి తిను అని నవ్వుతూ తన బ్యాగ్ తీసుకుని డోర్ ఓపెన్ చేసి అక్కడి నుంచి వెళ్ళింది. మైకేల్ అలానే చూస్తూ ఉండిపోయాడు. వెళ్తున్న మౌనికకి అసలు ఏడుపు ఆగడం లేదు, కానీ బలవంతంగా కన్నీటిని ఆపుకొని కారెక్కి ఏడుస్తూ గగన స్టార్ట్ చేసింది. హాల్లో ఒంటరిగా కూర్చున్నాడు మైకేల్. మౌనిక ఈ నిర్ణయం తీసుకుంటుందని అస్సలు ఊహించలేకపోయాడు. ఎంత తిట్టినా కొట్టినా అవమానించినా చివరికి చంపేస్తానని బెదిరించినా ఏడుస్తూ తనలో తానే బాధపడింది. కానీ ఎప్పుడు పల్లెత్తి మాట అనేది కాదు. అంశ్ తీసుకున్న నిర్ణయం కూడా మౌనికకి నచ్చలేదు. అందుకే ఈ రోజున అందరికీ దూరంగా వెళ్ళిపోయింది. చాలాసేపు ఒంటరిగా కూర్చున్నాడు మైకేల్. గుడి చూసుకుని ఇంటికి వచ్చాడు అంశ్. మౌనంగా కూర్చున్న తండ్రిని చూసి సోఫాలో కూర్చున్నాడు. మౌనిక ఎక్కడున్నావు రామ్మ, ప్రసాదం తెచ్చానంటూ సోఫాలో కూర్చుంది సరోజ. అమ్మ కాఫీ అంటూ అరిచాడు అంశ్. కానీ ఎంతకీ మౌనిక రాకపోవడం చూసి అంశ్ విసుగ్గా పైకి లేచి, నానమ్మ నువ్వైనా కాఫీ పెట్టివ్వు, తలనొప్పిగా ఉంది. ముందు నా కోడల్ని పిలుచుకొని రారా, తనకి ప్రసాదం అంటే చాలా ఇష్టం అని మైకేల్ని చూసి వీడేంటి అలా ఉన్నాడు అనుకుని మైకేల్, ఏంటమ్మా ప్రసాదం తీసుకో, నాలాంటి రాక్షసుడికి ప్రసాదం ఎందుకు, ఎంత కాదన్నా కొడుకువి కదా, అందుకే అడిగాను. అయినా నువ్వు చెప్పింది నిజమే, నీలాంటి వాడికి ప్రసాదం ఎందుకు అని మౌనిక రూమ్కొచ్చి ఏడుస్తున్న అంశం చూసి షాక్ అయింది. ఏమైందన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవటం తప్ప ఇంకేం చేయగలను నేను? నాన్న ఇదిగో చూడు, నీ కొడుకు చేసిన పనికి మా అమ్మ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయింది అని మౌనిక రాసిన లెటర్ చేతిలో పెట్టాడు.
నా కోసం బాధపడింది ఆంష్. అత్తమ్మ, మీ నాన్నకి విడాకులు ఇవ్వటం నాకు ఇష్టం లేదు ఆంష్. అసలు నాకైతే ఇక్కడ ఉండాలని లేదు. ఈ గొడవలు, మాటలు, కోపం ఇవన్నీ నాకు వద్దురా. నేను వెళ్తున్నా, నువ్వేం బాధపడకు. మీ నాన్న మీద కోపడకు ప్లీజ్. నా కోరిక ఒకటి ఉంది, తీరుస్తావా నాన్న? మీ నాన్న నిన్ను ఆంష్ నా కొడుకు అని ప్రపంచానికి తెలిసేలా ఆయన చేయాలి. చాలా పెద్ద కోరిక కదా, అందుకే చిన్న కోరిక కోరుతున్నా. మీ నాన్న నిన్ను కొడుకుగా యాక్సెప్ట్ చేస్తే చాలు, అదే నాకు నువ్వు ఇచ్చే కోట్ల బహుమతి. నువ్వు మీ నాన్న ఎప్పుడు కలిసి ఉండాలి నాన్న. లెటర్ చదవగానే సరోజ ఏడుస్తూ మైకిల్ కోసం బయటకు వచ్చింది. కానీ అక్కడ మైకిల్ లేడు. తల కొట్టుకుని ఏడుస్తూ సోఫాలో కూర్చుంది. ఆంష్ బెడ్ మీద కూలబడి తల పట్టుకున్నాడు. అక్కడ షూటింగ్కి టైం అవటంతో హడావిడిగా రెడీ అయ్యి లొకేషన్కి వచ్చింది స్వీటీ. టైం ఇంకా ఉండటంతో తన డైలాగ్స్ ఒకసారి చూసుకుంది అని తన రూమ్కి చేర్చి చైర్లో కూర్చుంది. ఇంతలో లోపలికి వచ్చాడు ఆర్యన్. నువ్వేంటి ఇక్కడ? ఆశ్చర్యంగా అడిగింది. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవే, అంత పొగరేంటి నీకు? అబ్బా ఇప్పుడు నీ బాధ ఏంటి బావా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి కదా. అయినా నీకు నేను చెప్పాను కదే, నేను మార్నింగ్ వచ్చి షూటింగ్కి ఇద్దరం కలిసి వెళ్దామని. ఈలోపే కంగారు వచ్చేసిందా నీకు? నైట్ నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా, నాకెంత మండాలి? చేతిలో ఉన్న డైలాగ్ పేపర్ పక్కన పెట్టి కోపంగా పైకి లేచింది. అవునా, ఎక్కడ మండిందో చెప్పవే, ఐస్ రాస్తాను, మంట బాగా తగ్గుతుంది నీకు, కోపంగా అన్నాడు ఆర్యన్. ఏంటి వెట్టికారమా? నైట్ ఎన్నిసార్లు ఫోన్ చేశానే, నీకు ఎన్ని మెసేజ్లు చేశాను, ఒక్కదానికైనా రిప్లై ఇచ్చావా? ఏడుస్తూ అరిగేసరికి ఆర్యన్ కోపంగా చూశాడు. ఏడుస్తున్నా అసలు పట్టించుకోవా? కోను, పట్టించుకోను, అస్సలు పట్టించుకోను, సరేనా నిన్ను అంటూ కోపంగా ఆర్యన్ కొడుతూ చైర్లో కూర్చొని చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడ్చింది. ఇది అన్యాయమే, నన్ను కొట్టి నువ్వెందుకు ఏడుస్తున్నావు? ప్లీజ్ బావా నాతో మాట్లాడుకో అని కోపంగా స్వీటీ బయటికి వెళ్తుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకుని తన కౌగిల్లో బంధించాడు. వదలన్నానా? వదిలేస్తాను అంటూ మరింతగా ఆమెని తనలో చుట్టుకొని, ముందు నేను చెప్పేది వినవే, ఎందుకంత కోపం నీకు? మరి నువ్వు మాత్రం తక్కువ, నైట్ అంతా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నేనెంత బాధపడుంటానో నీకు తెలియాలనే మార్నింగ్ నువ్వు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. నేను లిఫ్ట్ చేయలేదనే కదా నీకు అంత కోపం వచ్చింది. కాదు మరి అంటూ ఆశ్చర్యంగా చూసింది. ఇంకెప్పుడు నాకు చెప్పకుండా బయటికి వెళ్ళకు స్వీటీ. ఎందుకు బావా? ఆ పూజ ఏ టైంలో ఏం చేస్తుందో తెలియదు కదా, అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి. నన్నెవరు ఏం చేయను బావా, తెలుసు కదా, అందరికీ రామ్ కూతురంటే రామ్ మీద నాలుగింతలు ఎక్కువే అని గర్వంగా అంది. ఇది తగ్గించుకుంటే మంచిది, అన్ని రోజులు ఒకేలా ఉండవు స్వీటీ. పూజ అత్తయ్య అసలే. అత్తయ్య ఏంటి అత్తయ్య? ఆ దొంగ మొహందాన్ని అత్తయ్య అనకు, నాకు నచ్చదు.
స్వీటీ మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా విను. నువ్వు మామయ్యకి చెప్పలేదు కదా పూజ కోసం? లేదు చెప్పలేదు. ఆ నైట్ చెప్దామనుకున్నా కానీ చెప్పలేదు. తర్వాత చెప్దామని. ఈరోజు ఇంటికి వస్తా కదా, నాన్నతో విషయం చెప్పాలి. లాగి ఒకటి ఇవ్వలేదు కానీ ఇచ్చేలా అంత కోపంగా చూశాడు ఆర్యన్. ఎందుకు బావా అలా చూస్తున్నావు? నీకు చెప్పాను కదా మామయ్యకి చెప్పొద్దు అని. ఇంకెప్పుడు మామయ్యకి పూజ కోసం చెప్పకు, సరేనా? ఏమైంది బావా? చెప్పింది చేయవే పదా. హలో ఏంటి అంటూ విసుగ్గా చూశాడు. అంతేనా? చిరుకోపంగా చూసింది. ఉఫ్, ఓ నువ్వు మారవే బాబు. మనిషి ఎలా ఉన్నా సరే నీకు కావాల్సింది ఇచ్చేయాలి. అంతే మరి అంటూ నవ్వుతూ ఆర్యన్ ఎదపై తలవాల్చి అతన్ని హార్ట్పై గట్టిగా ముద్దు పెట్టి నవ్వుతూ బయటకు వచ్చింది. ఆమె చేసిన పనికి తనలో తానే నవ్వుకున్నాడు ఆర్యన్. అబ్బా ఏంటి రామ్ గారు, మీరు రోజు రోజుకి చిన్నపిల్లల్లా బిహేవ్ చేస్తున్నారు. టిఫిన్ బాక్స్ ఓపెన్ చేస్తూ కోపంగా అరిచింది సీత. ఇప్పుడు ఎందుకు అలా అరుస్తావు? మరి మీకు చెప్పాను కదా టిఫిన్ ఇంట్లోనే తినేయండి అని, ఎందుకు తినలేదు? ఏం చేయను, అందరి ముందు నువ్వు నాకు టిఫిన్ పెట్టు అంటే బాగోదు కదా, అందుకే తిననని చెప్పి బయటకు వచ్చేసా. మీరేమన్నా చిన్నపిల్లాడా మీకు గోరుముద్దలు పెట్టి తినిపించడానికి? అవును నీ దగ్గర నేను ఎప్పుడు చిన్నపిల్లాన్నే. అయితే ఏంటి ఇప్పుడు? కార్ స్టీరింగ్ తిప్పుతూ అన్నాడు. మిమ్మల్ని నేను మార్చలేనంటూ రామ్కి టిఫిన్ తినిపించి సీత, ఏంటండి హాస్పిటల్ కార్ పంపిస్తాను, నువ్వు మాత్రం ఒక్కదానివే రాకు. ఏమైంది? చెప్పించే అని కార్ ఆపి సీత ఇచ్చిన వాటర్ బాటిల్ తీసుకున్నాడు. రామ్ గారు ఏంటి? నేను చెప్పింది ఈ వీక్లోనే ఆర్యన్ స్వీటీల ఎంగేజ్మెంట్ చాలా. ఇప్పుడు నేను హ్యాపీ. షూటింగ్లో పడి తింటం మర్చిపోకండి సరేనా అంటూ రామ్కి ఎన్నో జాగ్రత్తలు చెప్పి హాస్పిటల్ లోపలికి వెళ్ళింది. సీత తన భార్య కేరింగ్ చూసి రామ్ తనలో తానే నవ్వుకొని కారు స్టార్ట్ చేశాడు. లోపలికి వచ్చిన సీత తన క్యాబిన్లో కూర్చుంది. గుడ్ మార్నింగ్ మేడం, పేషెంట్ని పంపించమంటారా? ఆ పంపించు అని తన ఫోన్ సైలెంట్ పెట్టి ఇంతలో లోపలికి వచ్చిన పేషెంట్ వచ్చి కూర్చున్నారు. చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి? గుండెల్లో నొప్పి. అవునా? ఎప్పటి నుంచి? చాలా రోజుల నుండి వస్తుంది. మరెందుకు ఇప్పటి వరకు చూపించుకోలేదు? చూపించుకునే టైం ఇప్పుడే కదా అని వచ్చాను. ఎంత కోపంగా అన్న మాటలకి సీత తలెత్తి ఎదురుగా ఉన్న ప్రసాదం చూసి షాక్ అయింది. ఇంకా ఉంది. Keep watching.